గత 3 రోజుల క్రితం ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామానికి నేరల సరోజన, మాల్యాల రాజేశంలకు చెందిన ఇల్లు కూలిపోగా బుధవారం ప్రభుత్వం తరపున 50,000 రూపాయల చెక్కును ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అందించారు. ఇక వారు మాట్లాడుతూ నిన్నటి రోజు వర్షాల వల్ల ఇల్లు కూలిపోయిందని కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చెప్పగానే నేడు ఆర్థిక సహాయం ప్రభుత్వం ద్వారా అందజేయడం జరుగుతుందని, పేదలకు ఎక్కడా ఇబ్బంది తలెత్తినా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచే నిస్సహాయులకు సహాయం అందించడమే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ప్రజాపాలనలో ప్రజలు చెప్పేది వింటుంది ప్రభుత్వం. ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆర్థిక సహాయం అందజేస్తూ మేమున్నామని భరోసా కల్పిస్తున్నామన్నారు.
కలెక్టర్ గారు చూసిండు, ఇక్కడ నుంచి అధికారులు పంపించారు. ఇది ఇల్లు కూలిపోయింది, ఇక్కడ ఇబ్బంది ఉంది పెద్ద ఆయనకని. నీకు 50,000 రూపాయలు ఇప్పుడు తాత్కాలిక సాయం కింద మంజూరు చేసినాం. నువ్వు ఇల్లు కట్టుకుంటప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షల రూపాయలు ఇస్తాం మళ్ళా. అర్థమైందా? బ్యాంక్ ఖాతా ఉందా నీకు? బ్యాంక్ ఖాతా నీ పేరు మీద బ్యాంక్ ఖాతా ఉందా? అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఉందా నీకు? మరి ఇది బ్యాంకులో వేయాలి, బ్యాంకులో తీసుకోవాలి అట్లా. మేనేజర్ ఉంది ఇక్కడ, బ్యాంక్ మేనేజర్ రమ్మని ఒకసారి, లేకపోతే కొత్త ఖాతా ఇవ్వతాం. నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? బ్యాంకు ద్వారా వస్తుంది కదా. మరి లేదు మాకు లేదంటావు. తల్లి అమ్మ సరోజన అమ్మ, మొన్న మీరు ఇల్లు కూలిపోయిందని వచ్చినాం కదా, దానికి 50,000 రూపాయలు ఇప్పుడు మంజూరు తీసుకొచ్చినాం. ఇప్పుడు తాత్కాలికంగా ఈ ఖర్చుల కోసము, తర్వాత 5 లక్షల రూపాయలు కూడా నీకు ఆ రోజు మాట ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, ఇస్తా. ఓకేనా? ఓకేనా అమ్మా? ఇది మీరు వాళ్ళు.
చూసిపోయారు, ఇల్లు కూలిపోయింది. ఖర్చులకు ఇప్పుడు డబ్బులు ఇస్తారు, ఇల్లు కట్టిస్తానని మాట ఇస్తున్నారు సార్. సీనన్న.